అంతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాల్మీకి ప్రార్థన. వాల్మీకి మునిసింహస్య కవితా వానచారిణః శృణ్వన్ రామకథానాదం కోనయాంతి పరాంగతిం. రామాయ రా శ్రీరామ ప్రార్థన. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆంజనేయ ప్రార్థన. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుసుమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. ఈరోజు సంకష్ట మరి మన పురోహితులైనటువంటి ఏటిగడ్డ పురోహితులైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి గారు, తర్వాత మార్కెట్ యార్డ్ సీనా అన్న గారు అందరూ కలిసి అంగరంగ వైభవంగా మనల్ని అందరినీ పిలిచి అందరికీ ఫోన్ చేసి మరి ఈ పూజలో భాగస్వామ్యం కావాలని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే గణపతి అనేటువంటి వాడు మనకు ఆది దైవం, ప్రథమ దైవం. ఎందుకంటే ఓంకారానికి స్వరూపమైన ఓంకారము ఆయన నుంచే పుట్టిందనమాట. ఆ ఓంకారానికి స్వరూపమైనటువంటి వాడు గణపతి. కాబట్టి ఆయన్ని వక్రతుండ మహాకాయ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ, నిర్విఘ్నం కురుమే దేవ వక్రతుండ మహాకాయ అంటాడు. అంటే ఏమి? మనలో ఉండేటువంటి వక్రాలను తొలగిస్తాడనమాట. మనలో వక్రాలు ఏమిటి? ఏం వక్రాలు ఉన్నాయి మనకి అంటే, మన కాలు సొట్టుపోయిందా, ఏమన్నా చేయి సొట్టుపోయిందా, ముఖం సొట్టుపోయిందా, ఆ వక్రాలు కాదు. మనలో ఉండేటువంటి కొన్ని వక్రాల వలన మన జీవితం అనేటువంటిది ఏమవుతుంది అంటే అస్తవ్యస్తమవుతుంది. వాటిని గుర్తు చేస్తుంటాడు గణపతి. ఈ వక్రాలు నీలో ఉన్నాయిరా, ఈ వక్రాలను మార్చుకొని జీవించగలిగితే నువ్వు నాలాగా ఆనందంగా జీవిస్తావు అని చెప్పేసి ఆ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్తారు. అందువలన మనము గణపతిని పూజించాల. మనలో వక్రాలు ఏమిటి అంటే అజ్ఞానము, భయము, కామము, క్రోధము, లోభము, మోహము, మదమాశ్చర్యము, ఇవన్నీ కూడా మనలో ఉండేటువంటివి. ఇవి మనిషిని అధోగతికి తీసుకుని పోతాయి.
అందువల్ల నెలకోసారి గుర్తు చేస్తుంటాడు భగవంతుడు. నెలకోసారి ఏదో ఒక పండుగ రూపంలోనో ఇట్లాంటి సంకష్ట చతుర్దశి రూపంలోనో భగవంతుడు మనల్ని గుర్తు చేస్తుంటాడు. ఆ గుర్తు చేస్తుంటాడు కాబట్టే మనకు వాటి గురించి ఒకసారి మనం విశ్లేషణ చేసుకుని తర్వాత వాటిని చేయకుండా ఉండడానికి మనకు ఒక అవకాశం అనేటువంటిది కల్పిస్తాడు గణపతి. గణపతి అంటే ఆది స్వరూపము, ప్రథమ దైవము. ఎందుకంటే ఒకసారి ఇంద్రుడు ఒక ఋషిని సందర్శించడానికి ఆయన దేవలోకం నుంచి వస్తాడు, అమరావతి నుంచి వస్తాడు. వస్తూ ఉంటే ఆ ఋషిని సందర్శించిన తర్వాత అతను విమానంలో పోతూ ఉంటే విమానం ఒక చోట ఆగిపోతుందన్నమాట. విమానం ఒక చోట ఆగిపోతే ఆ రాజ్యాన్ని సురసేనుడు అనేటువంటి వాడు పరిపాలిస్తుంటాడు. వీరు ఆగిపోయినటువంటి విమానము ఆ సురసేనుని రాజ్యంలో ఉంటుందన్నమాట. అప్పుడు ఎందుకు ఇది ఆగిపోయింది అని చెప్పేసి సురసేనుడు ఆశ్చర్యంగా చూస్తాడు. ఎందుకయ్యా ఇంద్రుని విమానం ఆగిపోవడం అంటే, ప్రైమ్ మినిస్టర్ విమానం ఆగిపోయింది అనుకో ఎంత కష్టమవుతుంది అది. ఒక కారు ఆగిపోయింది అనుకో ప్రైమ్ మినిస్టర్ది, దానికి ఎంక్వైరీ చేస్తారు, ఊరికే ఉండరు. ఎందుకు ఆగిపోయింది, అది ముందుగా చూసుకోలేదా, ప్రైమ్ వచ్చేవాడు ఎవరు, ప్రైమ్ మినిస్టర్ కదా, అవి మీరు ఎందుకు అని చెప్పేసి ఎంక్వైరీ, పెద్ద ఎంక్వైరీ చేసి వాడి డ్రైవర్ను వాడినో సస్పెండ్ చేసేస్తారు, ఉద్యోగం నుంచి కూడా తీసేస్తారనమాట. అంతా ఇదే అనమాట. ఆ విధంగా ఎందుకు ఆగిపోయింది అని చెప్పేసి అంటే ఈ సుర దేవుని ఆస్ ఈ సురదేవుని రాజ్యంలో, సురసేనుని రాజ్యంలో పాపాలు ఎక్కువ ఉండడం వల్ల ఆ పాపాల దృష్టి తగిలి అది నిలిచిపోయింది అని తీర్మానం అయిపోతుంది. పాపాల దృష్టి తగిలితే చూడండి, మనకు పాపాల దృష్టి తగిలింది అనుకోండి, దిష్టి దిష్టి తగిలింది అనుకోండి, మనలో ఆ విధమైనటువంటి మార్పులు కూడా వస్తాయి. అనేక మందికి అనేక రకాలుగా ఈ పీడిత జ్వరాలు ఇవన్నీ కూడా వస్తాయి. మానసికంగా వైకల్యం చెందడము, అసమతౌల్యం కావడము ఇవన్నీ కూడా జరుగుతాయి పాపాల దిష్టి తగిలితే. అప్పుడు దీనికి ఏం పరిష్కారము అని ఆలోచిస్తారు. దీనికి ఏం పరిష్కారము అంటే, ఎవరైనా సంకష్ట చతుర్థి చేసి ఉంటే వాళ్ళు వాళ్ళు దీన్ని ముట్టుకోవడం వల్ల ఈ విమానం వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అని చెప్తారంట. అప్పుడు ఆ రాజ్యంలో ఎవరు చేసి ఉంటారు అని చెప్పేసి అందరినీ గాలిస్తారంట. అందరినీ గాలిస్తే ఎవరు చేసిండ్రంట. ఒక ఆమె ఏం చేసిందంటే ఆ సంకష్ట రోజు ఒక ఆమె మాత్రమే ఉపవాసం ఉందంట. ఉపవాసం ఉండి నెక్స్ట్ డే భోంచేసిందంట. సో ఆ రోజు సంకష్ట చతుర్దశి చేసినట్టే. ఎందుకంటే మనం పూజ చేయకపోయినా పూజా విధానాన్ని మనం పాటిస్తే ఖచ్చితంగా మనము సంకష్ట చేసినట్లే. కాబట్టి ఏమైపోయింది, ఆమె నెక్స్ట్ డే చనిపోయిందంట. అదొకటి ప్రాబ్లం.
ముందు రోజేమో సంకష్ట చతుర్దశి ఈరోజు ఉపవాసం ఉంది, నెక్స్ట్ డే ఆమె చనిపోయిందంట. ఆమె చనిపోతే గణేష దూతలు వచ్చినారంట, ఆమెను తీసుకుపోతున్నారంట గణేష దూతలు. మరి అప్పుడు సైనికులు వీళ్ళందరూ కూడా సైనికులందరూ వచ్చి చూస్తారంటే ఆ శవం వస్తుందంట. ఏమయ్యా ఏం కారణము అని అడిగిందంట. అడిగితే ఈమె నిన్న సంకష్ట చతుర్దశి రోజు ఉపవాసం చేసింది, గణేషుని యొక్క భక్తురాలు కూడా ఈమె, ఈరోజు చనిపోయింది, ఆమెను తీసుకుపోతున్నాము అంటే సైనికులు ఈ శవాన్ని మాకు కంపల్సరీ ఇవ్వాలా అని చెప్పినారంట. లేదు అట్లంతా ఇచ్చేది లేదు, మీకు ఇచ్చేది ఛాన్సే లేదని చెప్పినారంట. అంటూనే లేదు ఇవ్వాల్సిందే అన్న, లేదు ఇచ్చేలేదన్నంట. అప్పుడు ఆమెలో నుంచి ఒక గాలి, ఒక వాయువు అనేటువంటిది వీచి ఆ వాయువు యొక్క నీడ, ఆ వాయువు యొక్క స్పర్శ, ఆ వాయువు యొక్క స్పర్శ ఇంద్రుని యొక్క వాహనం మీద పడితే ఆ వాహనం పైకి లేచి వెళ్ళిపోయిందంట. చూడండి, అంత గొప్ప మహిమ ఉంది గణేష సంకటహర మో మోత చతుర్ చతుర్థికి అంత గొప్ప విశిష్టత అనేటువంటిది ఉంది. కాబట్టి మనం ప్రథమ దైవమైనటువంటి ఆ దైవాన్ని మనం ఎప్పుడూ కూడా గమనించాలి, ఎప్పుడూ కూడా పూజించాలి. ఎందుకంటే వినాయకుడు ఎలాంటి వాడంటే ప్రసన్న హృదయంగా ఉంటాడు, ప్రసన్నతతో ఉంటాడు ఆయన ఏమి జరిగినప్పటికీ కూడా. గణేశుడు ఎలాంటి వాడు అంటే ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళు తెలుసుకుంటే ఆయన సంతోషిస్తాడంట. ఓసారి బాగా కుడుములు తినిపోతూ ఉంటే చంద్రుడు నవ్వుతాడంట, పొట్ట పగిలిపోయిందని చెప్పేసి. తర్వాత చంద్రుడు వచ్చి క్షమాపణ చేసుకుంటాడంట. చంద్రుడికి శాపం పెడతాడు, ఏమని? నిన్ను చూసిన రోజు ఆ రోజు ఎవరైతే చూస్తారో వాళ్ళు నీలాప నిందలకు గురి అవుతారు అని చెప్తూనే చంద్రుడు వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకుంటేనే ఈయన డ్యాన్స్ చేస్తా అంటాడు. ఎవడు? గణపతి. ఎందుకయ్యా నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు అంటే చంద్రుడు తప్పు తెలుసుకున్నాడు కదా, అందుకోసము నేను డ్యాన్స్ చేస్తున్నాను. నా భక్తులు తమ తప్పును తాము తెలుసుకోగలిగితే నాకు అంతకంటే ఏముంది అని చెప్పేసి ఆ విధంగా ఆయన డ్యాన్స్ చేసేటువంటి వాడంట. సో ఆ విధంగా ప్రసన్న హృదయంతో ఉంటాడు. అను అనుగ్రహ ప్రియుడు. మనకు ఎన్ని ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా సులభంగా మనకు అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు. ఎందుకంటే అయ్యప్ప, గణపతి వీళ్ళిద్దరూ కూడా పిల్లలు ఉన్నట్లు అనమాట. ఇప్పుడు చిన్న పిల్లలు చూడండి, వాళ్ళు మీరు నాలుగేట్లు కొట్టండి, కొద్దిసేపు ఓ మూలలోకి పోతారు. మూలలోకి పోతేనే ఒక పదహైదు నిమిషాల తర్వాత మళ్ళీ అమ్మ దగ్గరికే వస్తారు, కొట్టిన వాళ్ళ దగ్గరికే వస్తారు. అంటే వాళ్ళు ఎట్లంటే ఇమ్మీడియట్గా మర్చిపోతారు ఏదన్నా కూడా. మనం అట్లా కాదు, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వాడు తిట్టిండే, నేను ఇప్పుడు కూడా మాట్లాడినప్ప, ఇరవై ఐదేళ్ళు అయింది వాడు తిట్టి నాకు అని చెప్పి ఓ రికార్డు కూడా రాసుకుంటాం డైరీలో. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఒక మాట అనిండి వాడు, అది కూడా గుర్తుపెట్టుకుంటాం అన్నమాట మనం. అంత ఘోరం మన మనం మనం అయితే.
వీళ్ళు చిన్నపిల్లలు ఎట్లంటే తొందరగా మర్చిపోతారు వాళ్ళు. అట్లాంటి మనస్తత్వం అనమాట. మనం ఏం తప్పులు చేసినా ఆయనకు ఒప్పించేసేస్తారు. ఓహో, నా భక్తులందరూ వచ్చినారు కదా, వాళ్ళు తప్పు ఒప్పుకుంటున్నారు, వాళ్ళకు కొంత అనుగ్రహం ఇస్తాము అని చెప్పేసి గణేశుడు ఇమ్మీడియట్గా వాళ్ళకి అనుగ్రహాన్ని ఇస్తాడు. అయ్యప్ప కూడా అంతే. అయ్యప్పలు చూడు ఇద్దరూ కలిసినారు ఈరోజు, అయ్యప్పలు కూడా కలిసినారు, ఇద్దరూ అంతే. వాళ్ళు అనుగ్రహములు ఇచ్చే దాంట్లో ఇమ్మీడియట్గా మర్చిపోతారన్నమాట. అట్లాంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు. అలాగే ఆంజనేయ స్వామి కూడా అంతే. బుద్ధిస్బలం యశోధైర్యం నిర్భయత్వం మహోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమ స్మరణద్భవేత్ అంటారు. అంటే హనుమంతుని సేవించినటువంటి వాళ్ళు బుద్ధి కలుగుతుంది, బలం కలుగుతుంది. బుద్ధిస్బలం యశో, యశో అంటే కీర్తి కలుగుతుంది. బుద్ధిస్బలం యశో ధైర్యం, ధైర్యం కలుగుతుంది. మరోగత ఆరోగ్యం కలుగుతుంది. అజాడ్యం సోమరితనం పోతుంది. వాక్ పటుత్వంచ అంటే వాడు మాట్లాడేటువంటి మాటలు చాలా బలంగా ఉంటాయి, వాక్ పటుత్వం అనేటువంటిది ఉంటుంది. ఆంజనేయ స్వామి అలాగా మాట్లాడినాడు. ఆయన యొక్క మాట తీరుకు రా రాముడు అట్లాంటి వాడు సరెండర్ అయిపోయినాడు. రాముడు అట్లాంటి వాడు చూడండి, ఆయన భగవంతుడు, భగవంతుడు మెచ్చే విధంగా ఆయన మాట్లాడడం అనేటువంటి జరిగిందనమాట. అదేవిధంగా ఎవరిలో గొప్ప క్వాలిటీ ఉన్నప్పటికీ కూడా ఆయన పొగిడేస్తాడు, చెడ్డవాడైనా పర్వాలేదు. రావణ్ణి చూసినప్పుడు ఏమనుకున్నాడంటే, చూడయ్యా ఎంత గొప్ప విద్వాంసుడు ఈయన, బ్రాహ్మణుడు, ఎంత గొప్ప విద్వాంసుడు ఈయన, సక్రమంగా ఉన్నింటేగినా ఈ ఒక్క తప్పు చేయకుండా ఉన్నింటే ఈయన ఇంద్ర ఇంద్రుని వంటివాడు, ఇంద్రలోకానికి అధిపతి అయ్యేటువంటి వాడు అని చెప్పేటువంటి వాడంట. చూడండి, అంటే గొప్ప లక్షణాలను కీర్తిస్తాడు. చెడ్డవారిలో ఉన్నా కూడా కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. చెడ్డవారి నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు అనమాట. మంచివారి నుంచే కాదు, చెడ్డవారి నుంచి కూడా మంచి లక్షణాలు నేర్చుకునేటువంటి స్వభావము మనకు ఆంజనేయ స్వామి ఇస్తాడు. ఆ విధంగా ఆయన ఇంద్రకుమారుణ్ణి ఇంద్ర ఇంద్రజిత్తును చంపేస్తాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని వేస్తాడు. బ్రహ్మాస్త్రాన్ని వేస్తే బ్రహ్మాస్త్రానికి కట్టుబడతాడు, బ్రహ్మాస్త్రానికి కట్టుబడిపోతాడు. ఎందుకంటే బ్రహ్మకు విలువనిస్తాడు, బ్రహ్మకు ప్రాధాన్యత ఇస్తాడు. ఆ విధంగా బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణుని దగ్గరికి వెళ్ళి రావణుని దగ్గర ఆయన యొక్క బలాన్ని అంచనా వేసి, ఆ బలాన్ని అంచనా వేయడం ద్వారా దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు లంకను జయించుకొని వచ్చేస్తాడనమాట. ఇంకా ట్వంటీ పర్సెంటే మిగిలిండేది. అందరి రాక్షసుల్ని చంపేస్తాడు. అందరి రాక్షసుల్ని చంపేసిన తర్వాత ఇక్కడ రావణాసురుడిని కొంతమందిని ఇంకా చంపేటువంటి వాళ్ళు శ్రీరాముడు చంపాలా, నేను చంపకూడదు అని చెప్పేసి ఆ విధంగా వచ్చి ఆ సీత ఆ సీత ఉంగరాన్ని ఇచ్చి ఆమె యొక్క చూడామణిని తీసుకుని రావణచంద్రుని దగ్గరికి వెళ్తాడనమాట. ఆ విధంగా ఆయన సముద్ర లంఘనం చేసి, ఎందుకంటే ఆయన యొక్క శక్తిని జాంబవంతుడు గుర్తు చేస్తాడు, జాంబవంతుడు గుర్తు చేస్తాడు, ఆ శక్తిని గుర్తు చేస్తాడు. అందుకే భగవంతుని మనం పూజించాల. ఎందుకు? మనలో కూడా అట్లాంటి శక్తి ఉంటుందన్నమాట. మన దేహ భావన వలన ఏమవుతాం మనము? ఆ శక్తిని మర్చిపోతాం. మనం దేహ భావనతో ఉన్నాం, ఆత్మభావనతో లేం. నేను నేను నాది, నేను నాది అనేటువంటి అహంకారంతో ఉన్నాం. ఎప్పుడైతే నే నేను నాది అనేటువంటి అహంకారం పోతుందో భగవంతుడు నీకు గుర్తు చేస్తాడు. ఏమని? నీలో శక్తి ఉంది, నువ్వు గొప్ప భక్తుడు కాగలవు. లేకపోతే మరి చూడండి, వీళ్ళిద్దరు ముగ్గురు ఇక్కడ నలుగురు నలుగురు కూర్చున్నారు, ఐదు మంది కూర్చున్నారు వీళ్ళు. ఈ ఐదు మంది ఒక వారం రోజులు రెండు వందల ఎనభై కిలోమీటర్లు నడిచినారు, అలవోకగా నడిచి వచ్చినారు. ఎంత గొప్ప భక్తులు మనకు చూడండి. భగవంత్ భగవన్ నామస్మరణ చేసుకుని ఎంతో ఆనందంగా ఈరోజు వచ్చేసినారు. ఎంతో సర్వీస్ చేసినటువంటి మన వెంకటేష్ గారు కావచ్చు, తర్వాత వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా నలుగురు కూడా అన్నమయ్యతో కలిపి వీళ్ళందరూ మీకు తెలిసి ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కూడా రెండు వందల ఎనభై కిలోమీటర్లు నడిచినారు భగవంతుని కోసం. ఇది నిజమైనటువంటి భక్తి. ఎందుకంటే శంకరాచార్యులు నడిచినారు ఒకసారి కాలినడక మీద మొత్తం నడిపినాడు. నడిపినప్పుడు ఏం చేసినాడు ఆయన? హిందూయిజం, హిందువుల్లో ఉండేటువంటి హిందూయిజంలో ఉండేటువంటి లోపాలన్నింటినీ కూడా సరిచేసి మనకి ఈరోజు పండుగలు ఇచ్చినటువంటి వాడు ఆయన. ఈరోజు పండుగలు ఇచ్చినటువంటి వాడు ఎవరు? ఈరోజు దసరా పండుగ, ఉగాది పండుగ ఇట్లాంటివన్నీ చేసుకుంటున్నామంటే శంకరాచార్యుని పుణ్యమే. శంకరాచార్యుడు అంటాడు, బాలాసావత్ క్రీడాసక్త తరుణీ సావత్ తరుణీసక్త వృద్ధాశ్రావత్ చింతాసక్త పరే బ్రహ్మణి కోపిన సక్త అంటాడు. అంటే బాలునిగా ఉన్నప్పుడు ఎప్పుడు ఆటలాడుకుంటుంటామంట. తరుణీ సావత్ తరుణీ సక్త అంటాడు. పెద్దగా అయిన తర్వాత భార్య చేసుకుంటాము, ఇంకా సంసారంలో పడిపోతాం. వృద్ధ వృద్ధ వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు చింతలు చేస్తూ ఉంటాం. అట్లు నింటే బాగుంటుండా, ఇట్లు నింటే బాగుంటుండా, ఆయన మా పొద్దు ఏదో మాట నింది, ఆయన అట్లా ఆ రోజు ఆస్తి తీసుకున్నాడు, ఈయన నాకేదో చేసినాడు అని చింతలు ఉంటాయి. మరి వృద్ధాప్యంలో చింతలు ఉన్నాయి, మధ్య వయసులో భార్యతో ఉన్నావు, చిన్నతనంలో క్రీడలతో ఉన్నావు, మరి ఎప్పుడు భగవంతుని పట్టుకుంటావు అని అడిగినాడు. ఎప్పుడయ్యా నువ్వు భగవంతుని పట్టుకునేది? ఇంకెప్పుడు పట్టుకుంటావు? బాల్యంలో పట్టుకుందామంటే క్రీడా సావత్ క్రీడ బాలా సావత్ క్రీడాసక్త, తరుణీ సావత్ తరుణీ సక్త, వృద్ధాశ్రావత్ చింతాసక్త, పరే బ్రహ్మణి కోపిన సక్త. ఎప్పుడు ఎప్పుడు నువ్వు భగవంతుని పట్టుకుంటావు? సంసారంలో పట్టుకోవాలంటే కష్టం. భార్యలు అంత వీరిని వదలరు వాళ్ళు. ఏడు రోజులు పోతావంటే ఏడు రోజులు కన్నీ తెచ్చేసి పో అంటారు వాళ్ళు. ఊరికే పోయేది కాదు నువ్వు అని. రోజు ఫోన్ చేస్తాంటే ఏడు గంటలకు అంటారు, చేయకపోతే ప్రాబ్లం.
అదే చూడండి, ఆయనకి పోనీ లేదంట పాపం, ఆయన పోయేవాడు. చూడండి, వాళ్ళు విడిచిపెట్టి పోయేకి లేదు. ఇంకా వాళ్ళ భార్యలు ఉన్నారే, వాళ్ళకి నిజంగా భగవంతుడు వాళ్ళకి మంచి బుద్ధినిచ్చి వీళ్ళందరినీ పంపించినాడు. లేకపోతే చాలా కష్టం. గంట లేట్ అయితే ఇరవై సార్లు ఫోన్ చేస్తారు.
వీళ్ళకి భార్యలు ఎంతమంది భార్యలు?
కాదు, వాళ్ళ భార్యలు అంటే వీళ్ళందరూ నప్పా అయ్యో. కాబట్టి గంట లేట్ అయితే పది సార్లు ఫోన్ చేస్తారు, ఏం గంట లేట్ అయిందని చెప్పేసి. కాబట్టి అట్లా ఉంటుంది ఆ కలియుగంలో, అట్లాంటి ఇది ఉంటుంది. అట్లాంటి దాంట్లో కూడా వీళ్ళందరూ కూడా అంత చక్కగా సమన్వయం చేసుకుని మరి భగవంతుని యొక్క పాటలు పాడుతూ, భగవన్ నామ సంకీర్తన చేస్తూ, ఎక్కడైనా భజనలు చేస్తూ ఆ విధంగా పోయొచ్చినారంటే నిజంగా వాళ్ళకి భగవంతుడు అనుగ్రహాన్ని ఇచ్చినాడు. ఒక్కోసారి శ్రీనివాసుడు బాగా నవ్వుతూ ఉంటాడంట తిరుమలలో. ఆ రోజు అక్కడుండే అర్చకులు అంటారంట, ఈరోజు ఎవరో కొత్త వాళ్ళు ఎవరో వస్తున్నారయ్యా, మంచి భక్తులు వస్తున్నారు, లేకపోతే దేదీప్యమానంగా వెలిగిపోతుంది ఈ విగ్రహము, ఈరోజు ఎవరో కొత్త వాళ్ళు వస్తున్నారు అంటే, అలా ఇలాంటి భక్తుల కోసమే ఆ రోజు భగవంతుడు కొంత వాళ్ళకి చిరునవ్వుతో ఆశీర్వదించింటాడు. ఖచ్చితంగా నాకు తెలిసినటువంటి విషయం అయితే అదే ఖచ్చితంగా అనిపిస్తుంది. మేము ఒక మూడు సార్లు పోయినాము, నాలుగోసారి పోలేకుండా పోయినాం అన్నమాట. కానీ వీళ్లకు ఏడు సార్లు ఎనిమిది సార్లు పోయేటువంటి అవకాశం వచ్చింది, మరి పోతూ ఉన్నారు. అది జరుగుతుంది ఆ సేవ అనేటువంటిది. సో ఇట్లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో మనమందరూ కూడా ఇట్లాంటి మధుర స్మృతులను పంచుకోవాలి. ఒకరికొకరు పంచుకోవడం ద్వారా, ఆ విధంగా మన యొక్క కుటుంబాన్ని పెంచుకోవడం ద్వారా ఈ భగవంతునికి నిత్య కైంకర్యంగా ఇవన్నీ మనం చేయగలగాల. ఇవన్నీ చేయగలిగితేనే మానవ జీవితం అనే ఏదో తినడము, పడుకోవడము, ఏదో తిరుగులాడము ఇదే కాదు జీవితం అంటే. ఇలాంటివన్నీ ఉండాల. ఇలాంటివన్నీ ఉన్నప్పుడే మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది, మనసు సృజనాత్మకంగా ఉంటుంది, మనసుకు పట్టినటువంటి పీడలు కూడా దొరుకుతాయి. ఇప్పుడు మనసుకు పట్టిన పీడ దొరికితే చాలైపోయింది. అదే మనసు, మనసును మార్చుకోవడమే ఆధ్యాత్మికతలో చెప్పేది ఏమంటే, ఇవన్నీ వినడం వల్ల నువ్వు మనసును మార్చుకోవాలి. ఆ మనసును ఎప్పుడైతే మార్చుకుంటావో భగవంతుడు నీ వైపు తిరుగుతాడు, లేదా నువ్వు భగవంతుని వైపు పూర్తిగా తిరుగుతావు. నీ మనసు ఆత్మ వైపు తిరుగుతుంది. ఎప్పుడైతే ఆత్మ వైపు తిరుగుతుందో అప్పుడు నీకు ఆనందం కలుగుతుందన్నమాట. ఆత్మానందం కలుగుతుంది అంటారు. ఆ ఆత్మానందం కలిగేటువంటి వరకు ఇట్లాంటి భజనలు చేయాల్సిందే, ఇట్లాంటి పాదయాత్రలు చేయాల్సిందే, ఇట్లాంటి సంకష్ట చతుర్థి చేయాల్సిందే, ఇట్లాంటి పూజల్లో పాల్గొనాల్సిందే. ఇవన్నీ చేస్తూ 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 ఉంటే మనసు ఏదో ఒక రోజుకి మనసు ఏదో ఒక రోజుకి బుద్ధి చెప్పినటువంటి మాటను వింటుంది. బుద్ధి ఆత్మ వైపు ప్రయాణించి నీ స్వస్వరూప స్థితిని కలిగిస్తుంది. కాబట్టి అట్లాంటి దానికి మనకు వరాలు ఇచ్చేటువంటి దానికి అయ్యప్ప గారు, అయ్యప్ప ఉన్నారు, తర్వాత గణపతి ఉన్నారు, మనకు ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామి ఎంత వీరుడో అంత సహనశీలి, అంత సహనం కలిగినటువంటి వాడు, అంత వినయ సంపద కలిగినటువంటి వాడు, అంత సహనం కలిగినటువంటి వాడు. వినయము సహనము రెండూ ఉంటే ప్రపంచంలో ప్రపంచంలో దేన్నైనా కూడా సాధించవచ్చు అని చెప్పినటువంటిదే ఆంజనేయ స్వామి. చూడండి, రాముని దగ్గర, సీతమ్మ వారి దగ్గర వినయంగా ఉండేటువంటి వాడు, సహనంగా ఉండేటువంటి వాడు. ఎట్లా తనను తనకు అవకాశం వచ్చేంత వరకు అతను సముద్రాన్ని దాట దాటుతాను అని చెప్పలేదు ఏ రోజు కూడా. తనకు అవకాశం వచ్చేంత వరకు వెయిట్ చేసినాడు. జాంబవంతుడు గుర్తించే చెప్పే వరకు ఆయనకి సముద్రం దాటుతాననే నమ్మకం లేదు. కానీ జాంబవంతుడు గుర్తించి ఆ విధంగా సముద్రాన్ని దాటడానికి నువ్వే గొప్పవాడయ్యా, నువ్వు వాయుదేవుని యొక్క కుమారుడవు, నువ్వు గరుత్మంతుని లాంటి వాడవు, నువ్వు తప్ప ఎవరూ చేయలేనిది, మేమెవరూ కూడా సముద్రాన్ని దాటినా వెనక్కి వచ్చేదానికి చాలా ప్రాబ్లం అవుతుంది, మీరు మాత్రం దాటగలరు అని చెప్పేసి ఆ విధంగా ఆ విధంగా వాయు వేగంతో వెళ్ళి సీతమ్మ వారిని దర్శించి ఆ గొప్ప విషయాన్ని, ఆ సీతమ్మ వారిని గురించి నా సమాచారాన్ని రామునికి చేరవేసినాడు. కాబట్టి ఈరోజు ఆంజనేయ స్వామి రాముడు ఉన్నంత వరకు, రాముని పేరు ఉన్నంత వరకు మనము ఆంజనేయ స్వామిని గుర్తుపెట్టుకుంటాం. అన్నమాచార్య ఉన్నంత శ్రీ చూడండి, వెంకటేశ్వర స్వామి ఉన్నంత వరకు అన్నమాచార్యని గుర్తుపెట్టుకుంటాం, అన్నమాచార్యని గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మనము ఆ భగవంతుడు ఉన్నంత వరకు వాళ్ళ భక్తుల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం అన్నమాట. ఆంజనేయ స్వామిని రాముడు ఉన్నంత వరకు. అందుకే ఆంజనేయ స్వామి లాస్ట్లో అందరికీ మీకు స్వర్గం ఇస్తాను, మీకు వైకుంఠం ఇస్తాను అని చెప్పినాడు. ఆంజనేయ స్వామికి నీకేమి ఇవ్వాలయ్యా, నీకేమీ ఇవ్వలేను అని చెప్పినాడు. అప్పుడు ఆంజనేయ స్వామి ఏమన్నాడంటే, స్వామి మీరు మీ మీరు మీరు అయోధ్యకు మాత్రమే పరిమితము, మీ నామము సర్వలోకాలకు పరిమితం కాబట్టి, అపరిమితం కాబట్టి మీ నామం ఎక్కడుంటుందో అక్కడ నేను ఉంటాను అని చెప్పినాడు. అందుకే ఆంజనేయ స్వామి గుడిలో ఏమి జరిగినా కూడా ఆంజనేయ స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి కూర్చుంటూ ఉంటాడంట. ఆంజనేయ స్వామి ఏదో ఒక రూపంలో రాముని గురించి పొగుడుతూ ఉంటే, ఆంజనేయ స్వామిని గురించి పొగిడితే ఆయన ఆంజనేయుడు ఒప్పుకోడు. ఆయనకి రాముడి గురించే పొగడాలంట,
జై శ్రీరామ్.
ఆయనకి రాముని గురించే పొగడాల, ఆయన గురించి పొగడకూడదు. ఆయన గురించి పొగిడితే ఆయన ఒప్పుకోడంట. ఇంకోటి రాముడు ఒకటి ఇచ్చినాడు, ఏమనంటే ఆంజనేయ స్వామి సైన్ చేస్తే నేను ఏదైనా చేస్తానయ్యా అని చెప్పినాడు. ఆంజనేయ స్వామి సైన్ చేయాల, నీ కోరిక ఏదైనా ఇస్తే ఆంజనేయ స్వామి స్వామి గ్రాంటెడ్ చేయండి అంటే ఓకే వెరీ గుడ్ చేసేస్తానంట.
అట్లా అనమాట. ఆంజనేయ స్వామి సైన్ చేస్తేనే రాముడు పర్మిషన్ ఇచ్చేది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి చుట్టూ తిరగాల రాముడి పర్మిషన్ కావాలంటే. ఇంకోటి ఏమంటే ఆంజనేయ స్వామికి క్వాలిటీ ఉంది, ఆయన భౌతికమైన కోరికలు తీరుస్తారు, ఆధ్యాత్మికమైన కోరికలు తీరుస్తారు. ఈయన డ్యూయల్ రోల్ అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నట్లు ఈయన మనకి. వేరే వాళ్ళు అట్లా లేరు, వేరే వాళ్ళు అట్లా లేరు. కొంతమంది భౌతిక కోరికలే తీరుస్తారు, ఆధ్యాత్మిక కోరికలు తీర్చరు వాళ్ళు. కానీ ఆంజనేయ స్వామికి ఉండే క్వాలిటీ భౌతిక కోరికలను తీరుస్తాడు, ఆధ్యాత్మిక కోరికలను కూడా తీరుస్తాడు. మనకు ఆత్మగా దర్శనం కావాలంటే ఆయన్నే చూసుకోవాల్సిందే, లేదా భౌతికంగా బియ్యము బ్యాళ్ళు కావాలంటే అది కూడా చూసుకోవచ్చు ఆయన. రెండు. కాబట్టి మనకు ఏది కావాలో నువ్వు నిర్ణయించుకో అంటాడు. ఆ విధంగా ఆంజనేయ స్వామి మనకు పరమదైవంగా, మరి గణపతి పరమదైవంగా, అయ్యప్ప స్వామి పరమదైవంగా ఈరోజు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా గణపతి యొక్క ఆశీస్సులు ఉండాలని, వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండి వాళ్లకు మంచి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము కలిగి ఇలాంటి వేడుకల్ని ఎన్నో చేసి ఈ విధంగా అందరూ కూడా సర్వేజన సుఖినో భవంతు ఉండాలని మనము జై గణేశాయ నమః, జై గణేశాయ నమః, జై గణేశాయ నమః, జై శ్రీరామ్, జై శ్రీరామ్, స్వామియే స్వామియే స్వామియే.
ఇందిరారమణ గోవింద,
నేను చెప్పినాం కదా బ్రాహ్మణ కథ చెప్పినాం,
లక్ష్మీరమణ గోవింద,
అంటే చదవడానికే వాళ్ళు ఇంట్రెస్ట్.
భక్త ప్రహ్లాద వర్ధ గోవింద, హర నమః పార్వతీపతయే.
ప్రతి హరహర.
మహాగణార్థం అక్షితాం సమర్పయామి. ఇదో ఆభరణార్థం అక్షితాం సమర్పయామి. అలంకరణార్థం పసుపు నేనమే హరిద్రాచూర్ణం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ సమర్పయామి. కొద్ది కొద్ది పైన ఎక్కువైతుంది. కుంకుమ సమర్పయామి. సింధూర సమర్పయామి. పుష్పాన్ని ఎత్తుకొనేసి గంధమచూర్ణం గంధద్వారాం దురాశనం ఈశ్వరీగం సర్వభూతాని.